Hi friends, welcome to our channel. నేను ఈరోజు ఇంట్లోనే కోడిగుడ్లతో పఫీ స్పంజ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ముఖ్యంగా కావాల్సినవి ఆరు గుడ్లు. ఆరు గుడ్లకి నేను ఒక గ్లాస్ మైదా అయితే వేస్తాను. ఒక గ్లాస్ మైదా ఒక స్ట్రైనర్లో వేసుకొని అందులోనే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అండ్ ఒక half spoon baking soda soda వేసి బాగా కలిపి స్ట్రైన్ చేస్తే మొత్తం అంతా కలుస్తుందండి. బాగా బాగా ఇలా కలిసిన తర్వాత చూడండి, ఇందులో స్ట్రైన్ చేయాలి. చేసిన తర్వాత ఎలాగైతే మొత్తం మనం వేసిన baking powder, baking soda, మైదా అన్నీ నీట్గా కలుస్తాయి అన్నమాట అండి. అందులో ఒక గ్లాస్ మైదాకి ఒక గ్లాస్ షుగర్ పౌడర్ అయితే వేస్తాను మిక్సీ చేసి. ఈ మిక్సీ చేసిన అందులో మిక్సీ చేసిన షుగర్ పౌడర్ని మళ్ళీ మైదాలో ఒకసారి మళ్ళీ ఒకసారి కలపాలండి శుభ్రంగా. ఇది కూడా మనం స్ట్రెయిన్ చేసుకోవచ్చు, కానీ నేను మామూలుగానే వేసానండి. ఇప్పుడు ఈ కలిపిన మిశ్రమానికి సిక్స్ ఎగ్స్ మిక్సీలో వేసుకొని అందులో నెయ్యి కూడా వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇలా వచ్చిన బ్యాటర్ని మనం మైదా పిండిలో మైదాలో వేసి కలుపుతూ ఉండాలండి. మనం కేక్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒకవైపే తిప్పాలండి. అంటే నాకు స్పాట్యులా లేదు, అందుకని నేను ఇలా గరిటెతోటి తిప్పుతున్నానండి ఒకవైపుకి. చూడండి, అలా స్మూత్గా ఒకవైపుగా తిప్పుతూ ఉండాలండి. మనం ఎటు పడితే అప్పుడు తిప్పేయకూడదు. అలా లంప్స్ లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనం ఎంతసేపు ఎంత పఫీగా కలిపితే అంత స్మూత్గా కేక్ అనేది వస్తుందండి. చూసారా ఎంత కన్సిస్టెన్సీ ఎలా ఉంటే బాగుంటుంది కేక్ అనేది. ఇప్పుడు ఒక కేక్ మోల్డ్ తీసుకొని దానికి నెయ్యి రాయాలండి. ఇలా నెయ్యి వేసిన తర్వాత మొత్తం ఆ బ్యాటర్ అనేది ఎంతవరకు వస్తుందో అంతవరకు మనం కేక్ నెయ్యి అనేది రాయాలి. మనం ఇందులోనే మైదా కూడా వేసుకోవచ్చు. మైదా కానీ బటర్ పేపర్ కానీ వేస్తే సింపుల్గా వచ్చేస్తుంది. కానీ నేను అలాగేం చేయనండి, మామూలుగా ఇలా నెయ్యి రాస్తాను.
నెయ్యి రాసినా కూడా చాలా నీట్గా వస్తుంది కేక్ అనేది. ఇప్పుడు ఆ బ్యాటర్ అనేది, కేక్ బ్యాటర్ అనేది మనం ఇందులో కేక్ మోల్డ్లో వేసుకొని ఒకసారి మనం ఇలా షఫుల్ చేయాలండి. అంటే దాన్ని ఒకసారి ఇలా కొడితే అందులో ఉన్న గాలి గాలి బుడగలు అలాంటివి ఉంటే పోతాయండి. అలా ఒకసారి అలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కేక్ మోల్డ్ తోటి ఇలాంటి గిన్నె కూడా ఇస్తారు. అందులో మనం ఇసుక వేసుకొని గ్యాస్ మీద పది నిమిషాలు అయితే వేడి చేయాలండి. వేడి చేసిన తర్వాత ఇప్పుడు కేక్ బ్యాటర్, కేక్ మోల్డ్ అనేది మనం దాని మీద పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మా ఖచ్చితంగా సిమ్లోనే ఉండాలండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కేక్ ఓపెన్ చేశానండి. చూసారా, చాలా బాగా హై వచ్చిందండి. స్మూత్గా ఉంది కదా కేకు, చాకు కూడా దిగడం లేదు, స్మూత్గా ఉంది. చూసారా, కట్ చేస్తుంటే తెలుస్తుంది కదా కేక్ స్పాంజినెస్ అనేది. చూసారా ఫ్రెండ్స్, కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, subscribe please. Thanks for watching. Bye.